ఒక చిన్న గ్రామం సమీపంలో పర్వతాల దగ్గర ఒక చిన్న పక్షి ఉండేది. ఆ పక్షి కు ఆకాశంలో ఎగరడం అన్నది అత్యంత ఆనందం. ప్రతి ఉదయం ఆమె చెట్లపైకి ఎగిరి గాలిని స్నేహితురాలిగా, మేఘాలను తన ఇంటిగా భావిస్తూ హృదయం ఆనందంతో నిండిపోయేది. ఒకరోజు పెద్ద తుఫాను వచ్చింది. ఆకాశం మబ్బులతో నిండిపోయింది, గర్జనలతో భయంకరంగా మారింది, మెరుపులు మెరుస్తున్నాయి. పక్షి తుఫానులో ఎగరడానికి ప్రయత్నించింది. కాని గాలి చాలా బలంగా ఉండటంతో ఆమెను ఇక్కడెక్కడికి విసిరేసింది. చివరికి నేలపై పడిపోయింది. కళ్ళు తెరిచినప్పుడు రెక్కలు బాగా నొప్పిచేశాయి. ఎగరడానికి ప్రయత్నించింది కాని రెక్కలు బలహీనంగా విరిగపోయాయి. రోజులు, వారాలు గడిచాయి. పక్షి ఒంటరి చెట్టు కింద కూర్చుని ఇతర పక్షులు ఎగరడం చూస్తూ బాధపడేది. నాకే ఎందుకు ఇలా జరిగింది అని గుసగుసలాడేది. నేను ఏమి తప్పు చేశాను? నా రెక్కలు ఎందుకు పోయాయి అని విలపించేది. జీవించడానికి కారణమే లేదని అనిపించింది. ఒక ఉదయం ఒక సన్యాసి అక్కడికి వచ్చాడు. పక్షి ను చూసి ఎందుకు బాధగా ఉందని మృదువుగా అడిగాడు. పక్షి తన కథ చెప్పింది. తాను ఎప్పుడూ ఆకాశంలో ఎగరేదని, కాని ఇప్పుడు ఎగరలేకపోతున్నానని, జీవితం అర్థరహితంగా అనిపిస్తోందని. సన్యాసి చిరునవ్వుతో, అయితే నడువు అన్నాడు. పక్షి ఆశ్చర్యపోయింది. నేను పక్షిని, పక్షులు నడవవు అంది. సన్యాసి మృదువుగా, ఒక మార్గం మూసుకుపోతే మరో మార్గం తెరుచుకుంటుంది. నువ్వు చూడాలి అంతే అన్నాడు. ఆ మాటలు పక్షి హృదయంలో నిలిచిపోయాయి. ఆ రాత్రి నక్షత్రాల కింద బహుశా ప్రయత్నించాలి అని అనుకుంది. మరుసటి ఉదయం చిన్న అడుగు వేసింది. నెమ్మదిగా, నొప్పితో. కాని ప్రతిరోజు కొంచెం ఎక్కువ నడిచింది. నడుస్తూ కొత్త విషయాలు చూసింది. రాళ్ల మధ్య పువ్వులు, ఆహారం మోసే చీమలు, ఎలుకలు, తాబేళ్లు, కప్పలు. నేలపై విత్తనాలు కనిపించాయి. ఆకాశం నుండి ఎప్పుడూ చూడని ఆహారం. నడుస్తూ నేర్చుకుంది. తన చిన్న కాళ్ల శబ్దం, చల్లని గాలి, చెట్ల నీడ ఇవన్నీ ప్రేమించసాగింది. నాకే ఎందుకు ఇలా జరిగింది అని అడగడం మానేసి, ధన్యవాదాలు దేవుడా అని చెప్పసాగింది. కొన్ని వారాల తర్వాత రెక్కల్లో వెచ్చదనం అనిపించింది. నెమ్మదిగా చాపింది. నొప్పిలేదు. ఒకసారి, రెండుసార్లు రెక్కలు ఆడించింది. ఎగరింది. ఆకాశం కొత్తగా, ప్రకాశవంతంగా, మృదువుగా అనిపించింది. మళ్లీ సన్యాసిని చూసింది. కిందికి వచ్చి నమస్కరించింది. మీరు చెప్పింది నిజం.
ఇప్పుడు ఆకాశం వేరుగా అనిపిస్తోంది అంది. సన్యాసి చిరునవ్వుతో, భూమిని గౌరవించేవారికే ఆకాశం లభిస్తుంది. నువ్వు రెక్కలు కోల్పోయింది నడవడం నేర్చుకోవడానికి. నడవడం నేర్చుకున్నావు కాబట్టి మళ్లీ ఎగరడం నేర్చుకున్నావు అన్నాడు. పక్షి అర్థం చేసుకుంది. తన బాధ శిక్ష కాదు, నెమ్మదిగా చూడటం, అనుభవించడం, ఎదగడం నేర్పింది. ఆ రోజునుంచి పడిపోవడాన్ని ఎప్పుడూ భయపడలేదు. ఎందుకంటే రెక్కలు లేకపోయినా ఒక్కొక్క అడుగుతో ముందుకు సాగగలదని తెలుసుకుంది. జీవితం కష్టంగా ఉన్నప్పుడు మనుషులు తరచుగా ఫిర్యాదు చేస్తారు. కాని ఫిర్యాదు మరింత బాధను తెస్తుంది. కృతజ్ఞత శాంతిని ఇస్తుంది. కాబట్టి ఫిర్యాదు చేయడం మానేసి మీ వద్ద ఉన్నదానికి ధన్యవాదాలు చెప్పండి. అప్పుడు మనసులో ప్రశాంతత, ఆనందం కలుగుతుంది.